దేవునికి ఇష్టమైన బిడ్డగా మార్చేసింది. చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టాలంతా. కాబట్టి ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఈ ప్రత్యక్షత లేదు చాలామంది. హల్లెలూయా. ఈ రాత్రి ఒకవేళ సడన్గా వచ్చినావేమో, ఖాళీ అయిపోయినావేమో ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంతా. You don't have any hope. Twenty twenty six ఎట్లుంటుందో చూద్దాం అని వచ్చినావేమో. కానీ I tell you, I prophesize to somebody in the mighty name of Jesus. ఒక నెగిటివ్ ద్వారా నీ తల దించబడ్డదేమో, అదే నెగిటివ్ని నా దేవుడు పాజిటివ్ చేసిండంటే నీ తల పైకి ఎత్తగలుగుతాడు. That's all. Hallelujah! Hallelujah! Thirteen years pit will become palace for you. Thirteen years Adullam caves will be a throne for you. Thirteen years యోసేపు యొక్క బావి బానిస ఒక్క రాత్రి తన చరిత్రను మార్చేసింది. చప్పట్లు కొట్టాలంతా. నిన్ను బ్లెస్ చేయటానికి ఒక్క కల చాలు, ఒక్క నిద్ర చాలు, ఒక్క రాత్రి చాలు నా యేసయ్యకి. చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టాలా? హల్లెలూయా! Because you are God's beloved. నువ్వు దేవునికి ప్రియమైన దానివి, ప్రియమైన వాడవు. That's all. ఇదొక్కటి మన మైండ్లో ఫీట్ అయి ఉంటే. కాబట్టి మొదటిది we are God's beloved. రెండోది ఏంటంటే you are a blessing. <laughs> నువ్వు దీవెనల కోసం వచ్చినావేమో కానీ నీవే ఈ లోకానికి ఒక దీవెనవి. చేతుల పైకెత్తి చెప్పండి. కొంతమంది దీవెన అని పేరు పెట్టుకుంటారు, కొంతమంది కృప అనే పేరు పెట్టుకుంటారు. చాలా అనాయింటింగ్ కలిగిన పేర్లు అవి. మొదటిగా నీవే దేవునికి ప్రియమైన దానివి, ప్రియమైన వాడవు. నీవు దేవుని చేత ప్రేమింపబడిన సహోదరివి, సహోదరుడి ఫస్ట్. అంతేకాక you are a blessing. That's all. ఇది మన మైండ్లో ఎప్పుడు ఫీడ్ చేసుకోవాలి. నేనే ఈ లోకానికి వెలుగునై ఉన్నాను. చప్పట్లు కొట్టండి అంతా.
ఈ లోకానికి నేను ఉప్పై ఉన్నాను. నేను ఈ లోకంలో ఉన్నప్పుడు నేను ఈ లోకానికి వెలుగునని యోహాను సువార్త తొమ్మిది ఐదులో అంటాడు. మత్తయి సువార్త ఐదు పదమూడు పద్నాలుగులో you are the light of this world, you are the salt of this world. మనమే యేసుక్రీస్తు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించి, నువ్వు పల్లెటూరులో ఉన్నా, గ్రామంలో ఉన్నా, కుగ్రామంలో ఉన్నా, పేదరికంలో ఉన్నా, బ్యాక్ బ్యాలెన్స్ లేకపోయినా, బ్యాక్గ్రౌండ్ లేకపోయినా, ఈ భూమి మీద దీవించబడ్డ దానివి నీవే, నీవే. చప్పట్లు కొట్టాలంతా. ట్వంటీ ట్వంటీ ఫైవ్ నీ లైఫ్లో చాలా పెయిన్ఫుల్ ఎక్స్పీరియన్సెస్, గాయపరచబడ్డావు, కానీ ఖాళీ అయిపోయినావు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. కానీ రెవల్యూషన్ ప్రభు నీకు ఎందుకు ఇస్తున్నాడంటే, నీవే ఈ లోకానికి దీవెన. నీకు నీవే దీవెన, నీ కుటుంబానికి నీవే దీవెన, నీ పట్టణానికి నీవే దీవెన, నీ రాష్ట్రానికి నీవే దీవెన. చప్పట్లు కొట్టండి అంతా. అందుకనే ఈ మాట చెప్పి నేను క్లోజ్ చేసేస్తాను. చదువుదాం సమూయేలు రెండో గ్రంథం ఏడో అధ్యాయం. ఇది నేను చదువుతూ ఉన్నప్పుడు మీరు రిసీవ్ చేసుకోండి, ఓకే? ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్లో రిసీవ్ చేసుకోండి ప్రాఫెటిక్ వర్డ్. చదువుదాం సమూయేలు రెండో గ్రంథం ఏడో అధ్యాయం ఒకటి రెండు వచనాలు.
యెహోవా నలుదిక్కుల అతని శత్రువుల మీద అతనికి విజయమిచ్చి అతనికి నెమ్మది కలుగజేసిన తరువాత,
చాలు, గట్టిగా చప్పట్లు కొట్టండి. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ట్వంటీ సిక్స్లో నేను ప్రవచిస్తున్నాను. I prophesize to somebody in the name of Jesus. నేను ప్రవచిస్తున్నాను ఏంటిదంటే, ఏంటిదట? నలుదిక్కుల శత్రువుల మీద దేవుడు నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. నమ్మిన వారు మాత్రమే చప్పట్లు కొట్టండి. అంతేకాక నీకు నెమ్మదిని కలుగ చేయబోతున్నాడు. చప్పట్లు కొట్టండి అంత. పన్నెండవ వచనం.
నీ దినములు సంపూర్ణములగునప్పుడు నీవు నీ పితరులతో కూడా నిద్రించిన తరువాత నీ గర్భములో నుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యమును అతనికి స్థిరపరచెదను.
ఆహా, ఆ, గట్టిగా చప్పట్లు కొట్టండి అంతా. నీ ఈ బ్లెస్సింగ్ నీకే కాదు, ఈరోజు ఈ ప్రవచన వాక్కు రాబోయే తరాన్ని కూడా దేవుడు దీవించబోతున్నాడు. గట్టిగా గర్భం నుంచి ఓఫరమ పిల్లల మీద చేతులు పెట్టండి. నేను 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 ఆ ఆల్టర్ కాల్లో వెళ్ళినప్పుడు ఫేస్బుక్, యూట్యూబ్, జూమ్లో ఉన్న బిడ్డలు, రెండవదిగా హైదరాబాద్లో ఉన్న బిడ్డలు, బెల్లంపల్లిలో ఉన్న బిడ్డలు, ఈ మాట నేను చదువుతున్నప్పుడు మీ పిల్లల మీద చేతులు పెట్టుకోండి. మీ గర్భంలో నుంచి వచ్చిన ఆ పిల్లలని నేను హెచ్చించబోతున్నాను, నేను స్థిరపరచబోతున్నాను. చప్పట్లు కొట్టండి అంతా. అంతేకాక పదిహేనవ వచనం,
నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరము చేయను.
నీ పిల్లలకి నా కృప దూరము చెయ్యను. చప్పట్లు కొట్టండి అంతా. హల్లెలూయా. ఎంతమందికి కావాలి ఈ ప్రవచన వాక్? ఒకటి, నలుదిక్కుల శత్రువుల మీద నీకు విజయాన్ని దేవుడిస్తున్నాడు. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి. రెండవదిగా నలుదిక్కుల నీ యొక్క నీకు నెమ్మదిని సమాధానాన్ని ఇవ్వబోతున్నాడు. చప్పట్లు కొట్టండి. మూడవదిగా నీ గర్భం నుంచి వచ్చే బిడ్డలని నేను హెచ్చించబోతున్నాను. చప్పట్లు కొట్టండి అంతా. నాలుగవదిగా నీ పిల్లల మీద నుంచి నా కృప నేను దూరము చెయ్యను. ఆమేన్. లాస్ట్ అండ్ ఫైనల్, తొమ్మిదో వచనం,
నీవు పోవు చోట్ల నెల్లను
నీవు పోవు చోటులెల్లను
నీకు తోడుగా నుండి
నీకు తోడుగా ఉండి
నీ శత్రువులనందరినీ
నీ శత్రువులనందరినీ
నీ ఎదుట నిలువకుండా నిర్మూలము చేసి లోకములోని ఘనులైన వారికి కలుగు పేరు నీకు కలుగజేసియున్నాను.
నిర్మూలము చేసి. హల్లెలూయా. ఆ వాగ్దానం చదవండి, ఆ వాగ్దానం చదవండి. ఈ రెండు వేల ఇరవై ఐదులో దేవుడు యాభయో దినమున దేవుడు మనకిచ్చిన వాగ్దానం. చప్పట్లు కొట్టండి అంత గట్టిగా. ఒకటి, నీవు దేవుని చేత దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. హల్లెలూయా. రెండవదిగా నీవే ఈ లోకానికి దీవెనకరంగా దేవుడు మార్చబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాక నీ శత్రువులను నీ ఎదుట నుంచి వెళ్ళగొట్టబోతున్నాడు. గట్టిగా, నీవు వెళ్ళు చోటల్లా దేవుడు నీకు తోడుగా ఉండి నడిపించబోతున్నాడు. చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టారా?
రమణ శంకరాల రియాన మందువాల. దేవుడు నీకు తోడుగా ఉండబోతున్నాడు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో అనేక రీతులుగా ఆర్థికంగా శత్రువు, ఉద్యోగపరంగా శత్రువు, సామాజికంగా శత్రువు, కుటుంబ పరంగా శత్రువు, వ్యాపార పరంగా శత్రువు, అనేక శత్రువుల చేత బలహీనమైన స్థితిలో నీ ఆధ్యాత్మిక జీవితం ముందుకు సాగిందేమో కానీ నీ శత్రువులను ఆయన నిర్మూలము చేయబోతున్నాడు. ఎవరు నీ శత్రువు? నీ ఆర్థిక సమస్యనే నీ శత్రువు, నీ అనారోగ్యమే నీ శత్రువు, నీ అసమాధానమే నీ శత్రువు, నీ శాపమే నీ శత్రువు, నీ పేదరికమే నీ శత్రువు. అనేక అనేక రీతులుగా కృంగిపోయిన, బలహీనమైన ఆ భయంకరమైన శత్రు యొక్క కబంధ హస్తాలలోకి వెళ్ళి బయటికి రాలేని స్థితిలో శత్రు పోరాటంలో నువ్వు ఉన్నావేమో. ఈ రాత్రి నీకు శుభవార్త, నీ శత్రువులను దేవుడు నిర్మూలము చేయబోతున్నాడు. గట్టిగా ఎవరాపద నీ శత్రువులను నిర్మూలము చేయటానికి దేవుడు నిన్ను ఈ స్థలానికి తీసుకొని వచ్చినాడు. ఎస్, భయం, ఆందోళన, వ్యతిరేకత, అసమాధానము, నిరీక్షణ లేని స్థితి. ఈ రాత్రి శుభవార్త, ఆ భయంకరమైన శత్రువును దేవుడు ఈ రాత్రి ఈ క్రొత్త సంవత్సరంలో నిర్మూలము చేయబోతున్నాడు. రామ శంకరాల మందువాల. ఆధ్యాత్మిక జీవితంలో ముందుకు సాగనివ్వకుండా వెనకంజ వేస్తూ ఎన్నో ఎన్నో తీర్మానాలు తీసుకొని పడిపోయిన స్థితిలో, చచ్చిన స్థితిలో నీ జీవితం గడిచిపోతుంటే ఈ రాత్రి నీకు శుభవార్త, నిన్ను ఇరవై ఐదులో తరిమిన ఆ శత్రువును దేవుడు నిర్మూలము చేయబోతున్నాడు. నువ్వు ఎక్కడ తృణీకరింపబడ్డావో, నువ్వు ఎక్కడ వెలివేయబడ్డావో, ఎక్కడ అవమానపరచబడ్డావో, ఎక్కడ తలదించుకున్నావో అదే స్పాట్లో, అదే స్పాట్లో, అదే స్పాట్లో దేవుడు నీ తలను పైకెత్తబోతున్నాడు. గట్టిగా రామ శంకరాల. ఎస్, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఓటమి, ఓటమి, ఓటమి.
పరాజయం, పరాజయం, పరాజయం. నో ట్వంటీ సిక్స్ లో విజయం, విజయం, విజయంతో అడుగు పెట్టబోతున్నావు. నీ శాపము ఆశీర్వాదకరంగా మార్చబోతున్నది. నీ దుఃఖ దినములు సమాప్తము కాబోతున్నాయి. రమాన శందరాల హర్యానా మాంతువాల. ఒక దిక్కు నుంచి వచ్చిన శత్రువును దేవుడు ఏడు దిక్కులు వెళ్ళగొట్టబోతున్నాడు. ఎస్, నీకు వ్యతిరేకంగా ఏ ఆయుధము వర్ధిల్లదా? నీకు వ్యతిరేకంగా గుమిగూడు వారు నీ పక్షపు వారు కాబోతున్నారు. ఎస్, పర్వతములు తొలగినా, మెట్టలు తత్తరిల్లినా, ఇదిగో నా కృప నిన్ను విడిచిపోదు. నా సమాధాన సంబంధమైన నిబంధన నీ నుండి తొలగనివ్వనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీలాంఛనములతో నీ కట్టడాలను కట్టబోతున్నా, నీలములతో నీ పునాదులను నేను కట్టబోతున్నాను. నీవు అగ్నిలో నడిచినా నేను నీతో పాటు ఉండబోతున్నా. నీవు జలములలో నడిచినా నేను నీతో పాటు ఉండబోతున్నాను. గట్టిగా రమాన శందర రియాల. ఈ రాత్రి నువ్వు బలవంతంగా వచ్చినా, ఎవరో బలవంతం చేయటం ద్వారా వచ్చినా, ఒకవేళ డ్యూటీ వైజ్ వచ్చినా భయపడకు. నీ చరిత్ర మారబోతున్నది, నీ కథ అంతా కూడా మారబోతున్నది. చప్పట్లు కొట్టాలంతా. ఓ లోకంలో ఘనులకు కలుగు పేరు, పేరు, పేరు నేను నీకు ఇవ్వబోతున్నాను. Your name is Hephzibah, Hephzibah. Your name is Beulah, Beulah, Beulah. Rubana Shandara Lariana Mandua. Yes, your name is Hephzibah. Your name is Beulah. Your name is Manasseh. Your name is Ephraim. Yes. Rama Shandara Lariala. Yes. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ యొక్క శాపం కాడే విరిగిపోబోతున్నది. నువ్వు ఎక్కడ ఓడిపోయినావో అక్కడ విజయాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. ఆ రామ శకటతలాదియాన. హల్లెలూయా. పేతురు ఎక్కడ ఓడిపోయినాడో అదే స్పాట్లో దేవుడు విజయాన్ని ఇచ్చినాడు. ఆది కాండం నలభై ఐదో అధ్యాయం నాలుగో వచనంలో అన్నదమ్ముళ్ళు యోసేపును అమ్మివేసినారు. ఆ! చివరికి యోసేపే వాళ్ళకి దిక్కైపోయినాడు. ఆది కాండం ఇరవై ఆరో అధ్యాయం పద్నాలుగో వచనంలో అబీమెలెకు రాజు అసూయపడ్డాడు, మరలా ఇస్సాకుతో సమాధాన పడటానికి వచ్చినాడు. ఆ న్యాయాధిపతుల గ్రంథం పదకొండు ఒకటి నుంచి మూడు వచనాలు, నువ్వు వేశ్యకు పుట్టిన కుమారుడు, బయట గెట్ లాస్ట్ అని బయటికి అన్నదమ్ములు పంపించేసి జఫ్తాని. కానీ అరణ్యంలో ఉన్న యెఫ్తాని వెతుక్కుంటూ అన్నదమ్ములు వచ్చినారు. ఆహ్ అంతేకాక ఆ యొక్క రాహాబ్ అంటుంది, మిమ్మల్ని బట్టి మా దేశంలో భయం ప్రారంభమైంది. ఎస్, ఈ రాత్రి మీరు మీ జీవితాలు ఎట్లా గడిచిపోయినాయి ట్వంటీ ట్వంటీ ఫైవ్. ఈ రాత్రి ఇది ఒక ప్రవచన వాక్. ఒకటి, you are God's beloved. రెండవది, మీరే ఈ లోకానికి దీవెన. ఈ మైండ్ నేను ఫస్ట్ పాయింట్ చాలా, అసలు మనం ఎవరిమి అనే మాట దేవుని చిత్తం ఉంటే దేవుని రాకడ ఆలస్యమైతే ట్వంటీ ఫస్ట్ డే ఎండింగ్లోనైనా చెప్తా, రేపు రేపు సండేనైనా చెప్తా. అది చాలా powerful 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 anointed word అది. హల్లెలూయా. ఒక ఒక ఆ ట్రేలో అవి పెట్టినా కదా, ఒక ఒక టైం లేదు, టైం లేదు, వద్దులే, no no close, just we have ten minutes time. కానీ ఈరోజు ఎంతమందితో దేవుడు మాట్లాడినాడు, ఎంతమంది ధైర్యం తెచ్చుకుంటున్నారు, ఎంతమంది ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆ యొక్క చేదును మర్చిపోతున్నారు. ఎందుకు? పక్కన వారితో చెప్పండి, దేవుని చేత నువ్వు ప్రేమించబడుతున్నావా అని చెప్పండి. హల్లెలూయా. కుడి చేయి పైకెత్తి చెప్పండి, నేనే ఈ లోకానికి దీవెన అని చెప్పండి. హల్లెలూయా. దావీదు లైఫ్లో ఎంత అద్భుతమైన బ్రేక్ త్రూ చూడండి. ఈ ఈ యొక్క వాచ్ నైట్ సర్వీస్లో ట్వంటీ ఫైవ్ ఎండింగ్లో దావీదును దేవుడు మన ముందు ఉంచున్నాడు. కాబట్టి భయపడకండి, ధైర్యంగా ఉండండి. ఈ రాత్రి అందరం లేచి నిలబడదాం, కుడి చేయి పైకెత్తుదాం, తలలు పైకెత్తుదాం. Thank you Lord.